ఇట్లనే పొద్దెక్కదాకా వండేది ఉన్నదా, ఏమైనా తీసుకొచ్చేది ఉన్నదా? పండగ వాళ్ళకి ఇట్లనే వంటారా ఎవరన్నా? 12 అయ్యేదాకా తిరుగుడు, పొద్దెక్కదాకా వండుడు. ఏమైంది, ఇంకా లేవత్తలేదా?
ఏమని తెలుసు?
చీపిరి కట్ట మరేయాల మరి.
ఇంటికాడ తిట్లా తిట్లా అవుతాను. దీనికి మొండిగాడు ఎటున్నాడు అని ఫోన్ అనే చెప్తా, నేను మాడిపోతా కన్నా ఉంది. హలో, హలో, మొండిగా ఏడున్నావురా? హలో.
చెప్పరా సూరి.
మొండిగా ఏడున్నావురా?
నేను ఇంటికాడ ఉన్నా.
ఒకసారి ఇంటికాడికి రారా.
ఎందుకు?
ఏ పని ఉన్నది, రారా.
సరే, వస్తాను కానీ.
సరే సరే, జల్ది రా మరి.
వస్తాను.
అయితే ఫోన్ చేసిండు, మరి ఏం పని ఉన్నదో పోయి అయితే చూద్దాం. నేను పోయి చూసి సూర్య, సూర్య, అరే సూర్య.
ఎవరన్నా?
చెల్లె, సూర్య లేడా?
లేడన్నా, లేచిండేటో పోయిండు. ఏం పని అన్నా?
ఫోన్ చేసి రమ్మన్నా సూర్యాడు.
ఏమో అన్న, మరి బయటకు పోయిండు అట్లుండు.
మరి ఇది ఎటు పోయిండు కదా మొత్తం, మరి ఫోన్ చేసిండు.
ఏమో అన్న.
సరే, నేను ఫోన్ అయితే చేస్తా.
సరే అన్న.
ఫోన్ చేసి రమ్మన్నా మరి. ఏడున్నారు సూర్య? నేను ఇంటికి వచ్చినాను, ఇంటికి రమ్మండి ఇక. దా.
ఎటు పోయినావు?
వచ్చినారా మళ్ళీ?
ఆ, ఇప్పుడే వచ్చినా. మరి నీకోసం అయితే నువ్వేటో పోయినావుగా.
నీకు పని ఉన్నది రమ్మన్నారా?
ఎటు పోయినావు? ఫోన్ చేసినావు, పని ఉంటే నాకు గుర్తుకొస్తా.
అరే పని ఉన్నదిరా, ఇంటికాడ పెళ్ళని తిడతాందిరా.
దేనికి?
ఇవాళ పండుగ కాదరా?
ఆ, ఇవాళ
ఈ మామిడి పూతకి ఎడికి పోవారా?
మామిడి తోటనా? మామిడి తోట మన మల్లిగాడు మా మందకాడ మామిడి చెట్టు ఉన్నది.
ఉన్నదారా?
ఆ.
అరే
గీన్న ఉన్న మామిడి చెట్టు ఇంకా ఆడన్నారు పోదామా?
అరే ఇది మామిడి చెట్టు కానీ కాతలేదు పూతలేదు రా, అది గొడ్డురా.
అది ఎందుకు ఉంచుకున్నావు? పీకి పడేస్తే కదా మరి.
చేద్దాం రా ఎప్పుడో ఒకసారి.
సరే మరి, ఆనకైతే పోదాం పా ఆనకాడికి.
అరే ఆడికి పోతాం కరెక్టే కానీ ఇంకా సంక్రాంతికి మామిడి చెట్టు కాడికి పోతే కదా కొమ్మలన్నీ ఇడిసిల్లు అన్నారు మళ్ళీ గాడు.
ఆ, ఆడ మావాడు ఉన్నాడు పా, అంత నేసి పడేద్దాం.
అంతేనా?
ఆ, ఉన్నాడు పా మావాడు, మావాడు ఒక లాయర్ ఉన్నాడు.
మీ వాడు వాళ్ళరా?
ఏసుడే.
అంతేనా రా?
ఆ.
ఆ, సరే పారా మరి.
ఆడికాడ పోదాం పా ఫస్ట్ అయితే.
కాడికి వచ్చినాం కానీ మరి మల్లిగాడు ఉన్నాడు, మరి ఏమైనా అంటారా?
ఏ పా, నేను చూసుకుంటా పా. ఆడేమంటాడు పా.
ఆ, సరే. ఎన్ని తెంపుతావురా?
ఏ నాలుగైదు సరిపోవా? ఉన్నాయో, బాగా చూసుకుందాం పా.
మల్లిగాడు ఉన్నాడు కారా?
ఉన్నాడు, ఉన్నాడు.
మేమేలే, మేమేలే.
ఎందుకు వచ్చింది? రేపు ఉగాది
రేపు ఉగాది కాదు, రెండు నాలుగు మామిడికాయలు తెంపుకోవాలని వచ్చింది.
సంక్రాంతి పండుగ వచ్చి మొత్తం కొమ్మల నీర కొట్టి లోలాలు.
మేం కాదే, మేం కాదే, మేం కాదే. ఇగో నేను చెప్పేది నువ్వు. మేం కాదు.
మేం కాదు.
వాళ్ళు ఎవరు వేటోళ్ళు కావచ్చు.
ఎవరో మాకేం తెలుసే?
వచ్చిర్రు అయ్యాలి మరి.
అరే, వీడు బాగా ఏతులు తెంపుతారా?
వేద్దాం ఇక, మనుషులు అవుతుంది.
అరే, ఎవరు అనుకుంటున్నారా మేము?
ఎవరైతే ఆగి.
ఆ, మా అన్న లాయరు.
అయితే?
వేస్తాం.
ఆ.
అట్లా కాదు కానీ చెప్పేది విను. ఇగో, నాలుగు మామిడికాయలు. ఆ? మేము చూసుకుంటాం. ఆ రోజు కొమ్మలు ఎవరు పెట్టిలో మాకు తెలియదు. ఆ? సరేనా? ఇప్పుడైతే మాకైతే
కోసులు మామిడికాయలు. కోసులు కానీ మెల్లగా కోసుకో, కొమ్మలు ఇరగొట్టకు.
ఆ, ఇగో పట్టు, నీకైతే ఫస్ట్ అయితే ఇత్తా పట్టు.
ఓ, తీత పట్టు. ఆ. మనం ఒకటి కాదు.
అట్లనే. మొన్న వచ్చిండ్రు వాళ్ళు. ఆ. మొత్తం కొమ్మల నీరగొట్టిండ్రు.
ఏమో, ఇక మనకేం తెలుసు చెప్పు.
కోసులు కోసుకొని కానీ కాయలు కోసుకొని కొమ్మలు ఇరగొట్టాలి.
ఆ, సరే. Okay, okay. ఏ చెట్టుకున్నాయి? ఏ చెట్టుకున్నాయి?
ఆ, గిటు ఉన్నదా?
ఆ, సరే.
పట్టే పంప. ఎందుకు గరం అవుతావు అంతగానం?
ఇది ఉన్నాయా కాయ? కావాలా?
ఆ? చిన్నగా ఉన్నాయి కదా బాగా.
అన్నీ అంతే ఉన్నాయి కదా.
అంతే ఉన్నాయా?
ఏదైతే అది పోయి.
రాలుకోనా దాన్ని?
ఆ, రాలుకు. ఏ ఘోరంగా ఉంది దెబ్బ.
ఏ, బాగా చిన్నగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి పిందెలు అవి.
ఇంకో రెండు చూద్దాం పోయి నాన్న.
ఇంకో రెండు చూసిస్తావా లేదా?
2-3 రోజులు వస్తాయి.
ఇంకా ముంగర
ముంగర చూద్దాం మరి.
ఉన్నాయి.
పూత, పూత రాలగొట్టకు మరి.
ఆ, సరే.
పూత చూడు.
ఒక చిన్న
ఇంకేం లేదా అది?
మెల్ల.
ఇదే తెంపనవా?
ఏ, అదే, అది పిందా.
సరే, సరే. అయ్య అవ్వ. ఇక నా పిల్ల సంతోషపడుతుంది కావచ్చురా. పంపింది మామిడికాయకు, మామిడాకు.
ఏ, సూర్య, పెళ్లి ఎప్పుడు చేసుకున్నారు?
ఏ, మొన్ననే చేసుకున్నారా? ఆ పిల్లతో దండ రంది ఉన్నది.
నీకు చెప్పలే?
అలా చెప్పలే. పెళ్లి కూడా పిలవలే.
ఇక పిల్లం, ఇక పెళ్ళి అయిందిరా. ఇక లవ్ మ్యారేజ్ నాది. ఇక అట్లా ఇక పిల్లం పంపింది. ఇక మరి మళ్ళీ వస్తా మరి పోయి.
ఇక మంచి మెల్లగా.
సరే మరి, మెల్లగా మరి.
రైట్.
అత్త వాళ్ళు ఫోన్ చేసి రాది.
సరే, సరే రా.
Right, bye.
అరే, ఉగాది కానీ ఉగాది పచ్చడి చేసి ఇస్తారట పూజకు, మనందరం తాగుదాం పా.
మరి మీరు అందరు తాగుతారా?
మేమందరం తాగుతాం.
అరే, అక్కడ చేప గిట్లున్నది, అది అడుగుండ్రా. మంచిగా కొత్త డ్రెస్సులు వేసుకొచ్చుకున్నారు కదా.
మరి ఉగాది అంటే ఆ మాత్రం ఉండాలి.
అమ్మ, అంతేనా? తగ్గేది లేదా? ఇంత వాటర్. పొట్టలు పొట్టలు మంచిగా వచ్చారు కదా అందరూ.
రమ్మన్నాక అందరూ వచ్చిర్రు.
చింతపండు ఇరా. మామిడికాయ ఇరా. చిన్న. చాకి. జీడాను మరి.
ఎప్పుడు వచ్చారు?
మీకు ఒక్కనికి ఇత్తా, వీళ్ళందరూ అడగరారా?
గనియానికి ఇస్తే మాకు ఇంక ఇయ్యాలి.
సరే, మీ అందరికి ఇత్తా, మీకోసమే ఈ పచ్చడి చెప్తాను.
ఇగో. అవో, మాకు ఇంక ఇయ్యాలి ఇది.
వేప పూత ఇరా.
మామిడికాయ మస్తు ఉన్నది. ఇదైతే చేదు కాదా మరి?
చేదు చేదు సప్ప సప్పగానే ఉగాది అంటే. తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటది.
తీయ ఉంటే మంచిగా ఉంది.
మీరేందిరా సైలెంట్గా ఉన్నారు, మాట్లాడరా రా? ఇగో ఈ పచ్చడి చేసినాక మీకు అందరికి గ్లాసెడు గ్లాసెడు పోస్తా, సరేనా రా? అందరికి ఓకేనా రా?
నాకు మామిడికాయలే కావాలక్క, పచ్చడి అద్దక్క.
కాదురా, మీరు మామిడికాయ తిననీకి వచ్చిర్రా, పచ్చడి తాగనీకి వచ్చిర్రా?
పచ్చడి తాగనీకే వచ్చినాం కానీ మామిడికాయ మంచిగా ఉంది.
మరి జరసేపు ఆగితే పచ్చడి కూడా, మామిడికాయతో పచ్చడి కూడా తాగుతారు.
నాకు మామిడికాయలే కావాలక్క.
పోతారా, కోసేపు అయితే అందరికి పోతా. అరే చిట్టి, గ్లాసులు తేపోరా.
అరే చింటు, తేపోరా.
ఇక్కడ ఉన్నాయి, నాకు తెలియదు.
సెల్ఫులు ఉన్నాయి పో. ఏమైంది చిక్కాడు ఇంకా అత్తలేడు, తీసుకురా పో.
ఆగక్క, పోయత్తా. చింతన్నా, చింతన్నా, అక్క పిలుస్తాంది. సరే చిట్టి, వస్తానా? ఇంకో అక్క గ్లాసు.
ఇటు గ్లాసులు తయారు చేసుకొచ్చినంతసేపు పోయి వచ్చిండు.
కడుక్కున్నంత వరకే లేట్ అయింది.
తోముకొని రాలేదా?
మంచిగా ఉందా రా చింటూ?
మస్తు ఉంది అక్క. అబ్బా అక్క, కారం ఉన్నది అక్క. అక్క, నాకు ఈ డ్రెస్ షిట షిట పడుతుంది, వేరే వేసుకోను అక్క.
ఎందుకురా, అదే డ్రెస్ మంచిగా ఉన్నది, ఏం కాదు, అదే ఉంచుకోరా.
అబ్బా, నాకు వేరే కావాలక్క.
సరేరా, మరి పో.
అక్క, అక్క, మా మమ్మీ ఇస్తా, నేను పోతా.
ఏడున్నదిరా మీ మమ్మీ?
అగో అక్క, అక్కడ ఉంది, నేను అగో ఉంది అక్క, నేను పోతానా.
లేదు, అన్ని అబద్ధాలు ఆడతాను. అయ్యో, అందరు పోతారులేందిరా గిట్లా?
మా బాబాయ్ వచ్చింది అక్క, పోయేస్తా.
అరే, అందరు గిట్లా పోతారేందిరా?
అక్క, ఇవన్నీ ఒక్కదాన్ని బుక్కదాన్ని నేను ఇంకెట్లా ఒత్తిడి తప్పియాలి?
కాదే, ఏమో అనుకుంటాను, నువ్వు కూడా పోతావానే?
ఏ లేదక్క, నేను
మరి పోను. నాతో సోపతికుండు, ఇవన్నీ తీద్దాం. అరే, ఇవన్నీ తీద్దాం పట్టురా.
మన కడుక్కోరని వస్తా, నేను పోతా.
ఓ పోరి, నువ్వు కూడా పోయినవా ఇడిచిపెట్టి? పోరగాళ్ళు ఒక్కరు లేకుండా పోయిర్రు, నన్ను ఒక్కదాన్ని వదిలేసి. ఇవన్నీ నేనే తీసుకోవాలి.
నువ్వు నేను నాకు నీ
అందరికీ నమస్తే. మా ఉగాది షార్ట్ ఫిలిం మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.